అచ్చెన్నాయుడు ఏం మాట్లాడాడు ఒక సమావేశంలో? 50% మించి ఇచ్చాం ప్రైవేట్ వ్యక్తులకి, దానివల్ల, అది కూడా నేను వీడియో కూడా చూపిస్తాను మీకు, దానివల్ల 50% దాటి పెరిగింది కాబట్టి ఇబ్బందులు పడ్డామని చెప్పి ఆయన ఏం మాట్లాడాడు, ఈరోజు ఏం మాట్లాడాడో ఆ వ్యత్యాసం కూడా ఒకసారి చూపిస్తాం మీకు.
కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి ఇచ్చినటువంటి యూరియాలో 50% గవర్నమెంట్కి కేటాయిస్తుంది, 50% ప్రైవేట్కి కేటాయిస్తుంది. ఈరోజు ప్రైవేట్కి ఎక్కువ కేటాయించడం వల్ల చాలామంది రైతులు, కొంతమంది ఊర్లో రైతు సేవా కేంద్రాల దగ్గర తీసుకుంటున్నారు, కొంతమంది బయటికి వెళ్ళి తీసుకోవాలంటే ఇబ్బంది పడుతున్నారు. ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఈ రాష్ట్రానికి వచ్చిన యూరియా 70%, 50% నుంచి 20% పెంచి 70% రైతు సేవా కేంద్రాల్లో పంపిణీ చేయమని ఆదేశాలు ఇచ్చారు, పంపిణీ చేస్తున్నారు. తెలంగాణలో మీరు చూసినారు అధ్యక్ష, యూరియాకి ఎటువంటి సమస్యలు వచ్చాయో. కర్ణాటకలో చూశారు అధ్యక్ష, ఎటువంటి సమస్యలు వచ్చాయో. ఈ ఫోటోలన్నీ తీసుకొని మన దగ్గర ఉన్నటువంటి ఒక ఫేక్ పార్టీ రైతుల్లో భయాందోళన క్రియేట్ చేసింది. యూరియా దొరకడం లేదు, రైతులు ఆందోళన చెందుతున్నారు, మొత్తం తప్పుడు ప్రచారం చేశారు. కొన్ని పేపర్లో, మీడియాలో విపరీతంగా.
ఈరోజు ఆ పెద్ద మనిషే స్పష్టంగా ఈ సమస్య ఎందుకు వచ్చింది అంటే 50% మించి ప్రైవేటు వ్యాపారులకు ఇచ్చినందువల్ల వచ్చింది అని చెప్పి తొల పత్రికల సమావేశంలో, విలేకరుల సమావేశంలో చెప్పాడు. అసెంబ్లీ సాక్షిగా ఈరోజు నాలిక మడతపెట్టి ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం అంటే ఏంది, చంద్రబాబు నాయుడు తలంటాడు, చేసిన తప్పును మరలా నువ్వు మీడియాలో చెప్తావా అని, దాన్ని మరలా కవర్ చేసుకోవడానికి ఈరోజు దాన్ని సవరించడానికి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు యూరియాల పాప రైతులు తన్నుకున్న తర్వాత, యూరియాలు దొరక బయట బ్లాక్ మార్కెట్లో కొనుక్కున్న తర్వాత ఈరోజు 70% ఇచ్చానని చెప్పాడు. మేము నిన్ను అడిగేది, గతం కన్నా ఎక్కువ తెచ్చామన్నావు, ఆ తెచ్చినటువంటి యూరియా 50% మించి మీరు ప్రైవేటు వ్యాపారులకు ఇస్తే ఆ ప్రైవేటు వ్యాపారులు బ్లాక్ మార్కెట్ చేసి 270 రూపాయలు అమ్మాల్సినటువంటి బస్తా ఈరోజు దాదాపుగా 600 నుంచి 700 రూపాయలకు అమ్ముకున్నందువల్ల 250 కోట్ల రూపాయలు చేతులు మారాయి. లేదంటే మీరు సమాధానం చెప్పండి, ఏమి అవసరం ఉంటే, ఏమి ఆశిస్తే రైతులకు యూరియా ఇవ్వకుండా ప్రైవేటు వ్యాపారులకు మీరు యూరియా ఇవ్వాల్సినటువంటి అవసరం ఏర్పడింది? దానికి సమాధానం చెప్పమంటే రైతుల సమస్యే లేదన్నట్టుగా, ఏమీ సమస్య లేదు రైతులకు అన్నట్టుగా చంద్రబాబు మాట్లాడుతున్నాడు. పాపం అచ్చెన్నాయుడు లేని అక్కసంతా గక్కి తన అసమర్థతని, తన చేతకానితనాన్ని కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఈరోజు మేము అడిగేది ఒకటే విషయం, చంద్రబాబు ఈరోజు మరలా ఒక కొత్త పాట తీసుకొచ్చాడు, డోర్ డెలివరీ చేస్తానన్నాడు. మొన్నటిదాకా ఏమో రైతు భరోసా కేంద్రాల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు రైతుల ముంగిటికే చేర్చాడు అని చెప్పి పదే పదే చెప్పాము, అది జరిగింది, దాన్ని ఒప్పుకున్నారు. ఈరోజు చేర్చాడు కొంతానని, నువ్వు రైతు సేవా కేంద్రాల ద్వారా చేరుస్తానని చెప్పి ఈరోజు డోర్ డెలివరీ చేస్తాను, కానీ దానికి కండిషన్ ఏంటంటే రైతులు అడిగినంత ఇవ్వడంట, చంద్రబాబు కోరినంత ఇస్తాడు. రైతులు మీరు అడిగినంత నేను ఇవ్వను, డోర్ డెలివరీ ఆధార్ కార్డుకు అనుసంధానం చేసి ఎకరాకి ఎంత వేయాలనేటువంటిది ఆయనే నిర్ణయించి నిర్ధారించి దాని ప్రకారం భూసార పరీక్ష చేసి దాని ప్రకారం రైతులకు ఇస్తాను తప్ప రాబోయే రోజుల్లో మీరు అడిగినంత నేను ఇవ్వను అని చెప్పకనే చెప్పాడు ఈరోజు ఆ పెద్ద మనిషి. అంటే రైతులకి యూరియా కష్టాలు అనేటువంటి ఈ సంవత్సరంతో పోవు, ప్రతి సంవత్సరం కూడా యూరియాకి సంబంధించి మీ తిప్పలు మీరు పడండి, మీకేదో నేను అంతో కొంత మీకు ఇస్తా, మిగతాదంతా ప్రైవేట్ వ్యాపారాలకు ఇస్తా, వాళ్ళ దగ్గర నుంచి మీరు ఎంత కొనుక్కుంటారో కొనుక్కోండి అనేటువంటి విధానం తప్ప ఎప్పటికైనా జరిగినటువంటి దాన్ని కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నం, దాన్ని అధిగమించేటువంటి ప్రయత్నం చేయడం లేదు. ఆ సమస్యని కప్పిపుచ్చుకొని మరలా రకరకాలుగా మాట్లాడి రైతులదే తప్పు ప్రభుత్వాన్ని తప్పు లేదనేటువంటిది దుర్మార్గంగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేయడం అనేటువంటిది ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఇదే విధంగా పాపం ఈయన చెప్పాడు, ఎవరు, అచ్చెన్నాయుడు గారు, పాపం వెలక్కాయకి ములక్కాయకి ఉల్లికి ఏది రేటు తగ్గినా పాపం ఆయనకు నిద్రపట్టడం లేదంటే ఆయనకు సమస్య వస్తుంది. ఆయన సమస్య అంత ఏంది, మొన్న జిఎం ఆగ్రో ఇండస్ట్రీస్ చెప్పిన దాని మీద విచారణ జరిగిందా, నాసిరకమైనటువంటివి కొన్ని నన్ను మధ్యంతరంగా మీడియేటర్గా పనిచేయమన్నాడు అని అంటే ఆ టెన్షన్ పడుతున్నావు పాపం నువ్వు. ఏ విధంగా డబ్బు చేసుకోవాలనేటువంటి టెన్షన్ తప్ప, ఏ విధంగా రైతుల పేరు పెట్టి దోచుకోవాలనేటువంటి ఆలోచన తప్ప, వ్యవసాయానికి సంబంధించి రైతులకు సంబంధించి వ్యవసాయంలో పెట్టుబడి తగ్గించి లాభసాటిగా మార్చాలన్నటువంటి ఆలోచన మీ ప్రభుత్వంలో ఎవరికైనా ఉందా? మీ ముఖ్యమంత్రితో సహా రైతుల పేరు పెట్టి దోచుకోవడం తప్ప ఈరోజు దానికి సంబంధించినటువంటి దాంట్లో రకరకాలైన చెప్పాడు. యూరియానంట కేంద్రం తగ్గించింది అని చెప్పి ఈయన చెప్పాడు. వ్యాధులు వస్తున్నాయి కాబట్టి తగ్గించమని చెప్పారు అని చెప్పి ఓ బాగా చంద్రబాబు నాయుడు గారేమో గతం కన్నా నేను ఎక్కువ యూరియా తెచ్చానని చెప్తున్నాడు, ఈయనేమో తగ్గించమని చెప్పాడు. 10 రోజులు మాత్రమే ఉన్నది, ఆ 10 రోజుల తర్వాత ఆ సమస్యను అధిగమించాం. ఈ రోజు కూడా ఎప్పటికీ కూడా యూరియా సమస్య ఉంటే దాని గురించి ఒక సమీక్ష ఏర్పాటు చేసుకోవడమో దాన్ని ఏ విధంగా అధిగమించాలనేటువంటి ఆలోచన చేయకుండా ఈరోజు ఇప్పటికి కూడా ఉంటే దానికి సంబంధించి ఎంత నిస్సిగ్గుగా మాట్లాడుతున్నా అంటే అచ్చెన్నాయుడు, అసలు అచ్చెన్నాయుడు వ్యవసాయాన్ని గురించి తెలిసినట్టు లేదు పాపం, ఏదో అధికారులు రాసిస్తే నోటు చదివినట్టుకున్నాడు. 800 మంది అమెరికా నుంచి పోస్టులు పెట్టారంటే రైతుల బిడ్డలు అమెరికాలో ఉండరా? రైతుల కష్టాలు అమెరికా ఉండే వాళ్ళకి తెలియదా? అందరూ చంద్రబాబు నాయుడు లాగా 2 ఎకరాల పొలం పెట్టుకుని 2 లక్షల కోట్లు సంపాదించుకునేటువంటి అలవాటు ఉన్నటువంటి వాళ్ళు కాదు కదా. ఇక్కడ సంపాదిస్తే ఆ బిడ్డలకు పంపిస్తే ఆ బిడ్డలు అక్కడ చదువుకుంటారు, తల్లిదండ్రుల కష్టాలు వింటారు. ఈ సంవత్సరం అనుకున్నాం నీకు పంపించాల్సినటువంటి ఫీజు నీ ఖర్చులకు డబ్బులో ఇవ్వలేకపోతున్నాం ఎందుకంటే రేటు తగ్గిందని, దాని మీద పాపం ఆ బిడ్డలు స్పందిస్తారు. దానిని ఏదో తప్పుపట్టినట్టుగా 800 పోస్టులు అమెరికాలో సోషల్ మీడియాలో పెట్టారని చెప్పి అమెరికాలో పెట్టారంటే సిగ్గుపడాలి, నీ పరువు అంతర్జాతీయ స్థాయిలో పోతుంది ఈ కూటమి ప్రభుత్వం పరువు అని చెప్పి. దాని కాకుండా ఎవరో కావాలని పెట్టారు, కావాలని పెట్టడానికి 800 పోస్టులు అమెరికాలో పెట్టాలి, ఇక్కడ లేదా?
కాకపోతే మీరు చెప్పేటువంటి మాట ఏమన్నా ఒక్కటైనా సరే భూసార పరీక్షలు అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరగలేదు. ల్యాబులు పెట్టారు, ఆ ల్యాబులకు సంబంధించి అసలు మాట్లాడుతున్నారా? అది నోరేనా? ల్యాబులు పెట్టారు, ఒక్క ల్యాబ్లో కూడా సామాన్ లేదు. నువ్వు వస్తావా లేదా మీ వాళ్ళు నన్ను పంపిస్తావా? పంపిస్తే నేను ల్యాబులకు తీసుకెళ్తా. ల్యాబులు ఎంత బ్రహ్మాండంగా కట్టాయో నువ్వు చంద్రబాబు నాయుడు మరో 100 జన్మలు ఎత్తినా సరే జగన్మోహన్ రెడ్డి గారు ల్యాబులు నిర్మాణం చేసినట్టుగా మీరు 100 జన్మలు ఎత్తినా అటువంటి ఆలోచన మీకు రాదు. చేయలేరు, ఎట్టాక మీకు మనసు రాదు చేయడానికి. రైతుల గురించి చేయడానికి మీకు మనసు రాదు. కనీసం మీరు 100 జన్మలు ఎత్తినా సరే రైతుల గురించి ఆ స్థాయిలో ఆలోచన చేయగలరా? సీడ్స్ దగ్గర నుంచి, రైతులకు సంబంధించి పండించినటువంటి పంట దగ్గర నుంచి, ఫర్టిలైజర్స్ దగ్గర నుంచి, పెస్టిసైడ్ దగ్గర నుంచి ప్రతి మండలంలో, జిల్లాలో ప్రకృతి వ్యవసాయానికి సంబంధించినటువంటి ఆర్గానిక్ వాటికి సంబంధించి సర్టిఫికేట్ ఇవ్వడానికి అవసరమైనటువంటి కెమికల్ రెసిడ్యూస్ ఏమున్నాయనేటువంటి దగ్గర నుంచి ఎన్ని రకాలైనటువంటి ల్యాబులు పెట్టారు, ఎన్ని రకాలైనటువంటి రీజనల్ కోడింగ్ సెంటర్స్ పెట్టారు. అటువంటిది 100 జన్మలెత్తిన మీకు ఆలోచన రాదే. అటువంటిది ఏమీ చెయ్యలేదు, ఏమీ కాలేదు అని ఈరోజు ఏదో ఒక మాట మాట్లాడేసేసి వెళ్ళిపోయాడు. దానికి సంబంధించినటువంటి దాంట్లో ఏదో తక్కువ చేసి మాట్లాడాలనేటువంటి మాట. ఇంకొక మాట మాట్లాడాడు, ఇన్పుట్ సబ్సిడీ అంటేనే చంద్రబాబు గుర్తుకు రావాలా అన్నాడు. అసలు ఇన్పుట్ సబ్సిడీలో మీరు ఒక్కసారి చూస్తే ఆ ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి ఎంత డబ్బులు ఎగ్గొట్టిపోయారు రైతులకి. ఎప్పుడన్నా ఇన్పుట్ సబ్సిడీ మీరు ఇచ్చారా? మీరు ఇవ్వాల్సినటువంటి డబ్బులు మీరు ఎగ్గొట్టిపోతే ఆ ఇన్పుట్ సబ్సిడీని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. బకాయిలు పెట్టిపోతే ఇన్పుట్ సబ్సిడీ తెలుసుకో అచ్చెన్నాయుడు, తెలుసుకో. ఎందుకంటే మీరు ఇన్పుట్ సబ్సిడీ అనేటువంటిది పేరు చెప్పి వెళ్ళిపోతే ఏ సీజన్లో నష్టం జరిగితే రైతులకి ఆ సీజన్ ముగిసే లోపల రైతుల ఖాతాలో ఇన్పుట్ సబ్సిడీ వేసేటువంటి సంప్రదాయాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీలాగా అరాకొరా వేసి బకాయిలు పెట్టి వెళ్ళిపోయినటువంటి వాడు కాదు. కాబట్టి ఇన్పుట్ సబ్సిడీని గురించి నోరు ఎత్తి మాట్లాడేటువంటి హక్కు, అర్హత మీ పార్టీకి మీకు లేదనేటువంటి విషయాన్ని గుర్తు.
Please subscribe dot news.